Yes, leaders, once again, thank you very much. Welcome to the great world greatest business, Vestige Global Private Limited. So already చాలా స్టోరీలు విన్నాము. నాకు తెలిసి అందరికీ నిద్ర వస్తుంది అనుకుంటా. ఇంకా తినలేదు సార్, నిద్రపోయే టైం రాలేదంటారా? తిన్న తర్వాత నిద్రపోతారా? తిన్న తర్వాత ఇంకా పెద్ద సెషన్ ఉంది. సో దానికంటే ముందు నేను నా లైఫ్ స్టైల్ ఇంకా చెప్పలేదు, నేను జస్ట్ ప్లాన్ చెప్పినాను. ఒక 2 మినిట్స్లో నా లైఫ్ స్టైల్ చెప్తాను. ఇది మీకు ఎవరికైనా కోరిలేట్ అయితే, అంటే మీకు ఆల్మోస్ట్ ఇట్లనే ఉంది, నాది కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళది కావచ్చు అనుకుంటే, ఈ ఏదైతే వీడియో ఉందో ఇది యూట్యూబ్స్లో ఉంటుంది. మీరు మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు. ఎందుకంటే ఎస్ వీళ్ళు చేసినప్పుడు నేను చేయొచ్చు అనే ఒక ఇంటెన్షన్ తోటి నేను చెప్తున్నాను. అర్థమవుతుంది కదా? రైట్. సో వన్స్ అగైన్ నా పేరు doctor Madhukar and my missus పేరు మౌనిక. సో నేను వెస్టేజ్కి రాకముందు ఒక ఫార్మసీ కాలేజ్ ప్రిన్సిపల్గా వర్క్ చేస్తూ ఆల్మోస్ట్ 16 సంవత్సరాలు. అంటే చూడండి, మనిషితోటి సాధ్యం కాంది అంటే ఏదైనా ఉందా? హలో, మనిషితోట మనతోట? మనమే మనుషులు, మళ్ళీ మనతోటి ఏంది మనుషులతోటి? అర్థమవుతుందా? అంటే మనతోటి సాధ్యం కాంది ఏదో ఉండదు. మీకు అర్థమవుతుందా? నేను ఇంతే, నాతోటి కాదు అని ఎవరైనా అనుకుంటారా? Hello, first of all brand new bronze directors అందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఈ బిజినెస్లో చాలా మందికి తెలియని రహస్యం ఒకటి చెప్తా నేను. మనతోటి బిజినెస్ చేయకముందు, ఇప్పుడు చేసిన తర్వాత ఒకటే లాగింగ్, అంటే మన మైండ్లో ఒక తేడా కనిపిస్తుంది. జీరో నుంచి మనం బ్రాంజ్ డైరెక్టర్కి వచ్చినాం. వచ్చినామా రాలేదు సార్? జీరో నుంచి బ్రాంజ్ డైరెక్టర్కి వచ్చిన మనము, అది సాధ్యమైన మనకు డిఈసిడికి పోయే సాధ్యం కూడా అవుతుంది. మీకు తెలుసా? ఇది తెలియకనే చాలా మంది మధ్యలో క్విట్ చేస్తారు. హలో, మీకు ఇది బ్రాంచ్కి వచ్చిండ్రు అంటే మీరు డిఈసిడి అయిపోయినట్టే. ఇక్కడ వరకు ఎట్లా వచ్చిండ్రు అక్కడ వరకు కూడా అట్లే పోవాలా. కానీ చాలా మంది తెలియక నాతో కాదు, నేను చెయ్యలేను అని అనుకుంటారు లేదా? చాలా మంది మనం పెద్ద పెద్ద లీడర్స్ చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ మైండ్ గీన్నే ఉంటుంది, ఇక్కడికి పోదు. నాకు తెలిసి మీ అందరి మైండ్ సెట్ ఈ లెవెల్లో ఉందని నేను అనుకుంటున్నాను. హలో, నేను అనుకుంటున్నాను, మరి మీరు అనుకుంటున్నారా? హలో, మీరు డిసిడి అయ్యేంత వరకు దీన్ని గట్టిగా పట్టుకొని ఉండగలిగితే అన్నం తిన్నంత ఈజీ. మీకు అర్థమవుతుంది? అన్నం తిన్నంత ఈజీ. ఇప్పుడు నేను చెప్తాను, నా స్టడీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి B pharmacy, M pharmacy, PhD.
మీకు ఒక మాట చెప్తాను నేను. నేను ఎంత లో సెల్ఫ్ ఇమేజ్ పర్సన్ అంటే మనిషితోటి సాధ్యమవుతుంది ఎట్లా అనేది ఇప్పుడు నా లైఫ్ స్టైల్ మీకు చెప్తాను చిన్నగా. నేను అప్ టు 10th class వరకు, 10వ తరగతి వరకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, సెకండ్ క్లాస్లో పాస్ అయిన వ్యక్తిని నేను. మీకు అర్థమవుతుందా? రెండో క్లాస్ అంటే సెకండ్ క్లాస్లో పాస్ అయిన వ్యక్తిని. తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళినాను. ఇంటర్మీడియట్లో కూడా సెకండ్ క్లాస్, మీకు అర్థమవుతుందా? సెకండ్ క్లాస్లో పాస్ అయిన వ్యక్తిని డైరెక్ట్ బీ ఫార్మసీలోకి పోయినా. ఇంగ్లీష్ మీడియం, మొత్తం ఇంగ్లీషే ఉంటుంది. అరే ఏందిరా అని బుర్ర పట్టుకోవాల్సి వచ్చిన పరిస్థితి అది. కానీ బీ ఫార్మసీలో నా పట్టుదల నాకు తెలుసు, నేను చదివి ఫస్ట్ క్లాస్ వచ్చిన ఇంగ్లీష్ మీడియంలో. అంటే నాతో సాధ్యమైందా కాలేదా? రైట్. బీ ఫార్మసీ తర్వాత ఎం ఫార్మసీలో జాయిన్ అయినా, master of pharmacy, right? M ఫార్మసీలో university second rank. మీకు అర్థమవుతుందా? మనిషితోటి ఏమేమి సాధ్యమవుతుందనే చెప్తున్నా, ఏదైనా సాధ్యమవుతుంది అనడానికి నాకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎం ఫార్మసీలో university second rank, right? Then PhD join అయినా. పిహెచ్డిలో నా రీసెర్చ్కి యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్. మీకు అర్థమవుతుందా? పిహెచ్డిలో యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్. ఇప్పుడు చెప్పండి, ఎక్కడ నేను బురదలో గోళీలు ఆడుకునే వ్యక్తిని, నేను టు బి ఫ్రాంక్ బురదలో గోళీలు ఆడుకునే వ్యక్తిని university gold medalist in PhD వరకు వెళ్ళినానంటే ఇది మనిషితో సాధ్యమైందా? ఇంకేమైనా అత్యుత్తమ శక్తి ఏమైనా వచ్చిందా? ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే నేను చేయగలను అని ఒక వర్డ్ నుంచి మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఎంతమంది మీకు అనిపిస్తుంది నేను కూడా చేయగలుగుతాను, ఈ స్టేజ్ మీకు వచ్చి మాట్లాడగలుగుతానని? అంటే చేతులు లేపకపోతే కాదన్నట్టు, చేతులు లేపితే మాత్రం ఎస్ నాతో అవుతుంది అన్నట్టు. చాలా మందికి ఇంకా అదే ఉంటుంది, ఏదో చెప్తాడు సారు. మీరు చూడండి, ఇక్కడ ప్రొఫెషన్స్ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఏమి చదువుకోని వాళ్ళు ఉన్నారు. మన సంజు సామ్సన్ సార్ కూరగాయలు అమ్మి ఏదో ఏదో అన్ని వర్క్ చేసిండు. అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు అందరు ఉన్నారా లేదా? వాళ్ళు సక్సెస్ అయినారు, ఇక్కడ వీళ్ళు సక్సెస్ అయినారు, వీళ్ళు సక్సెస్ అయినారు, వీళ్ళు సక్సెస్ అయినారు, అవునా కాదా? ఇక మరి మనం ఎందుకు సక్సెస్ కాని చెప్పు? అర్థమవుతుందా మీకు? ఎవరు చేసినా సక్సెస్ అవుతారు. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్. ఒక ట్రైన్ పోతా ఉంది, ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతా ఉంది. ఇప్పుడు ఆ ట్రైన్లో పవర్ ఇంజన్కు ఉంటుందా, బోగీలకు ఉంటుందా? హలో, ఇంజన్కేగా ఉండేది, బోగీలకైతే ఉండదు కదా. మరి మీరు ఏడ కూర్చుంటారు? హలో, అరే పవర్ లేదు కదా, మీకు అర్థమవుతుందా? ఇంజన్కు పవర్ ఉంది, బోగీలకు పవర్ లేదు. మరి మీరు అల్లనే కూర్చుంటారు ఎందుకు? ఎందుకంటే ఆ ఇంజన్కు ఈ పవర్ లేని బోగీలు కనెక్ట్ అయినాయి. నిజమా కాదా? ఇది మీకు తెలుసా? అంటే ఇంజన్ ఏడిపోతే బోగీలు ఆడిపోతే, కరెక్టేనా కాదా? నేను చెప్పేది ఇదే. ఇక్కడ గొప్ప గొప్ప పవర్ ఉన్న ఇంజన్లు ఉన్నాయి. దాసు సార్, పురుషోత్తమ దాసు సార్, మట్టెమేని శ్రీనివాస్ సార్, సాయి.
Sir, doctor Madhu sir, doctor Madhukar sir, ఎంతో మంది ఉన్నారు ఇక్కడ. ఈ ఇంజన్లకు మనం కనెక్ట్ అయితే మనకు లో పవర్ ఉన్న మనము హై పవర్కి వచ్చే అవకాశం ఉందా లేదా? మరి పవర్ కావాలా వద్దా? దీన్ని పట్టుకొని 2 నుంచి 5 సంవత్సరాలు ఉండండి. ఈ పవర్ మిమ్మల్ని ముట్టుకుంటే షాక్ అవుతుంది. నేను ఆల్రెడీ చెప్పినా, నేను మనము గట్టిగా ఉండాలి కానీ బయటోడు మన మైండ్ని మార్చే అవకాశం ఉందా? లేదు కదా. నేనే గట్టిగా ఉండాలి. నేను ఇంతకుముందు చెప్పిన ఒక ఎగ్జాంపుల్ మీకు అర్థమైతే ఇట్లా ఉండరు, ఎగిరి గంతేస్తా. నేను ఇది విన్నాగానే ఒక ఛానల్లో ఎస్ నేను ఒక టైగర్ లాగా ఫీల్ అయినా. నిజంగా నేను టైగర్ అని నేను ఫీల్ అయినప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో ప్లాన్లు చాలామంది రారు, అవునా కాదా? కొంతమంది వస్తారు, అవునా కాదా? నేను టైగర్ అని ఫీల్ అయ్యే టైంలో ఎవరైతే రారో ఇది టైగర్ కాదు, ఇది మేక అని నేను అనుకుంటా. మీకు అర్థమవుతుందా? ఎవరైతే వస్తారో ఇది నాలానే టైగరు, నాకంటే ఇంకా పెద్ద సింహాన్ని చేద్దామని ఆలోచించే వ్యక్తిని. మరి మీరు టైగర్లు అవుతారా, మేకలు అవుతారా, ఇంకా పెద్ద అవుతారా? అది మీ ఇష్టం, మీ చేతిలోనే ఉంది. అర్థమవుతుందని చెప్పిన మాట? సో ఇదే ప్రాసెస్లో నాకు ఒక 2 to 3 మంత్స్లో పెద్ద లీడర్ రాలా, కానీ నా మైండ్ సెట్ పాజిటివ్. మీకు అర్థమవుతుందా? టైగర్ లయన్కి ఎట్లా ఉంటుందో నా మైండ్ సెట్ అట్లా ఉంది కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక నలుగురు ఐదుగురు best of the best leaders నాలాగా మైండ్ సెట్ ఉన్న వ్యక్తులు వచ్చినారు. అంటే నేను అట్లా ఆగినాను కాబట్టి వాళ్ళు రావట్లేదని వదిలేస్తే, హలో వదిలేస్తే, ఇప్పుడు ఈ మైక్ ఉంది, ఈ మైక్ నేను పట్టుకున్నా కాబట్టి ఆగుతాను, నిజమా కాదా? వదిలేస్తే మరి మీరు ఈ బిజినెస్ వదిలిపెట్టినా మీరు బురదలో పడతారు. డైరెక్ట్ చెప్తున్నా నేను, మీరు ఫీల్ అయినా మంచిదే. గట్టిగా పట్టుకొని ఉండండి. అది బిల్డింగ్లు బిల్డింగ్లు అంతస్తులు అంతస్తులు పోతుంది. వడ్డమేశ్వరం సార్ 3 అంతస్తుల బిల్డింగ్ 3 కోట్లతోటి కట్టిండు, మరి మీరేం కోట్లతో కడతారు? మనం ఈ బిజినెస్ గట్టిగా పట్టుకోకపోతే జరిగే విషయం ఏంటంటే ఎక్కడున్నా అక్కడనే ఉంటాయి, ఇంకా ప్రాబ్లమ్స్ పెరుగుతాయి, రోగాలు పెరుగుతాయి, అన్నీ పెరుగుతాయి. నిజమా కాదా? దీన్ని పట్టుకొని ఉండండి. ఒక్కొక్క చెక్కు మారిన కొద్దీ, ఒక్కొక్క పిన్ను మారిన కొద్దీ ఒక్కొక్క ప్రాబ్లం ఎగిరిపోతాయి. మీకు అర్థమవుతుందా? ఎగిరిపోవడం కావాలన్నా ఇంకా రావడం కావాలన్నా ప్రాబ్లమ్స్? గట్టిగా దీన్ని పట్టుకోండి. మనిషి చేయగలిగినప్పుడు ఈ మనిషి చేయగలిగినప్పుడు ఈ మనిషి చేయగలుగుతారు, ఈ మనిషి చేయగలిగినప్పుడు ఈ మనిషి చేయగలుగుతారు. మీరు మనుషులుగా చేయండి. అర్థమవుతుందా? మనమే అన్ని చేయగలుగుతాం. క్లియర్? ఎంతమంది చేయగలరు? రెడీగా ఉన్నారు ఇక్కడ? రైట్? మీరు రెడీగా ఉండండి. మిమ్మల్ని ముందుకు నడిపేయడానికి ఇక్కడ పెద్ద పెద్ద ఇంజన్లు ఉన్నాయి. గ్రేట్ ఆప్షన్ తీసుకున్నారు. All the best leaders, wish you wealth. Next time వచ్చినప్పుడు అందరూ యూసిటీ ప్లేస్ ఉండాలి. Thank you very much.